కొద్దిగా తొందరగా ముగిస్తాం, ఎందుకంటే ఎమ్మెల్యే గారు మాట్లాడేది ఉంది. ఈరోజు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న పథకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన నందికొట్కూరు ఎమ్మెల్యే గీతా జయసూర్య గారికి, అలాగే ఈ యొక్క కళాశాల ప్రిన్సిపాల్ నాయక్ గారికి, మరి అలాగే నందికొట్కూరు ఎక్స్ ఎంపీపీ ప్రసాద్ రెడ్డి గారికి, మన తాలూకా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సురేంద్రనాథ్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర యాదవ్ సంఘం డైరెక్టర్ వెంకటేశ్వర యాదవ్ గారికి, ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే తలముడిపి గ్రామ సీనియర్ నాయకులతో శివరామరెడ్డి గారికి, మరియు రోలపాడు స్వామిరెడ్డి గారికి, చెరుచల్ల సర్వోత్తమ రెడ్డి గారికి, పీసపేట రమేష్ రెడ్డి గారికి, కడుమూరు సుధాకర్ రెడ్డి గారికి, సుకేసుల భూపాలరెడ్డి గారికి, మరియు దేవనూరు నాగేంద్ర గారికి, మిగతా గ్రామం నుంచి వచ్చిన నాయకులకు, అలాగే ఈ యొక్క కాలేజీ లెక్చరర్స్కు, అలాగే ఉపాధ్యాయులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని రద్దు చేసినాడు. ఎందుకంటే మరి మీకు అందరికీ అందరికీ బాగా ఆస్తులు ఉన్నాయి, ఇది కానీ క్యారీ చేసుకుంటే ఆయన పనిచేసినాడేమో తెలియదు ఆయన. మరి కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం, మళ్ళీ నారా లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. మరి మొత్తం మన రాష్ట్ర లెవెల్లో ఇదివరకే ప్రిన్సిపాల్ గారు చెప్పిన నాలుగు వందల డెబ్బై ఐదు కాలేజీలు రాష్ట్ర లెవెల్లో కూడా ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే ఎంతోమంది చదువుకొని వస్తున్నందుకు వాళ్ళకు మొదటి నుంచి ఈ యొక్క భోజన కార్యక్రమం ఉంది కాబట్టి మళ్ళీ అటువంటిది ఉండాలని చెప్పి ఈ రోజు ఎన్నన్నా కానీ ఇదే ఎన్డీఏ ప్రభుత్వం ఆరు సూత్రాల పథకం చెప్పినారు. ఆ రోజు మనం అమలు చేస్తామని చెప్పి ఇప్పటికి నాలుగు అయిపోయినాయి. మరి తర్వాత కూడా ఇంకా రెండు ఉన్నాయి. మహిళలకు తల్లికి వందనం అనేది ఆ యొక్క కార్యక్రమం, తర్వాత విద్యార్థులకు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాలేజీకి హాజరైతే కానీ వాళ్ళకు కూడా ఆ యొక్క డబ్బులు కూడా వాళ్ళకు ఖచ్చితంగా రేపు జూన్ లోపల పడతాయి. మరి మీరందరూ కూడా ఈ యొక్క కాలేజీలో చదువుకుంటున్నందుకు మీరు ఈ కాలేజీలో నుంచి పోయేటప్పటికల్లా మళ్ళీ టెన్త్ క్లాస్ నుంచి ఎవరన్నా మీ బంధువులు అయితేనేమి, మీ గ్రామ చదువుకునే విద్యార్థులు అయితేనేమి అందరినీ కూడా ఈ కాలేజీ బాగుండదని చెప్పి మీరు కూడా మళ్ళీ ఇట్లనే స్ట్రెంత్ తగ్గకుండా ఇంకా పెంచాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా మండల నాయకులందరూ కూడా వారి వారి స్కూళ్ళలో కూడా చదువుకునే పిల్లలు కూడా టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పి మళ్ళీ వారందరినీ ఈ యొక్క కాలేజీకి పంపించి ఈ యొక్క కాలేజీని స్ట్రెంత్ కూడా పెంచి మన యొక్క మండలంలో ఈ కాలేజీ పేరు ప్రతిష్టలు బాగుండాలని చెప్పి మీరు కూడా మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఆ రీతి మీరు బాగా చదువుకొని ఒక ఉద్యోగం వచ్చిందంటే మీ తల్లిదండ్రులకైతేనేమి మీ గ్రామానికైతే అందరికీ పేరు వస్తుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.